నమస్తే అండి. ఇప్పుడు మనం ఓ కథను చెప్పుకుందాం. పరిసరాల శుద్ధియే స్వభావ సిద్ధి. మన గుణాలు, ప్రవర్తన మనం తినే ఆహారం మీద, మనం చేసే స్నేహాల మీద, మనం చదివే పుస్తకాల మీద ఆధారపడి ఉంటాయి. ఒక మర్రి చెట్టుపై రెండు చిలుక పిల్లలు ఉండేవి. ఒక బోయవాడు వలపన్ని ఆ రెండు పిల్లల్ని పట్టుకొని ఒకదాన్ని గోదావరి తీరంలో ఉండే ఒక సాధువుకి, రెండవ దాన్ని ఒక సైనికుడికి అమ్మాడు. ఆ సాధువు, ఆ సైనికుడు వాటిని తమ గృహాలకు తీసుకువెళ్లి ఆహారం ఇస్తూ వాటికి మాటలు నేర్పుతూ పెంచసాగారు. రాముడు అని సాధువు, దుర్ముఖుడు అని సైనికుడు వాటికి పేర్లు పెట్టి పంజరాల్లో పెట్టారు. రాముడు అనే చిలుక ఆ సాధువు ఇంట్లో మధురమైన మాటలతో మంచి సంస్కారాన్ని నేర్చుకుంది. సాత్వికమైన ఆహారాల్ని తిని అతిథుల్ని గౌరవించే పద్ధతుల్ని గమనించి మంచి స్వభావాన్ని అలవాటు చేసుకుంది. ఇంటికి వచ్చిన వారందర్నీ మంచి మాటలతో గౌరవిస్తూ సంతోషపరిచేది. దుర్ముఖుడు అనే చిలుక సైనికుడి ఇంట్లో మాట్లాడే దుష్ట వ్యాఖ్యల్నే వినటం వలన, హింసాపూరితమైన కార్యాల్ని చూస్తూ ఉండటం వలన రోజురోజుకి చెడు సంస్కారాల్ని పొంది సైనికుడి ఇంటికి వచ్చే వాళ్ళందరితోనూ పరుషమైన మాటలు మాట్లాడుతూ ఇతరులు సహించలేని పనులు చేస్తూ ఉండేది. ఈ విధంగా కొంతకాలం గడిచిన తరువాత అదృష్టవశాత్తు పంజరంలో నుంచి విముక్తిని పొందాలని అనుకుంటున్న రెండు చిలుకలు ఎగిరిపోయి రాముడు చిలుక మామిడి చెట్టు మీదకి, దుర్ముఖుడు అనే చిలుక కొంత దూరంలో మర్రి చెట్టు మీద గూడు కట్టుకుని నివసించసాగాయి. ఒకసారి దారిలో వెళుతున్న ఒక బ్రాహ్మణుడు ఎండవేడికి అలసిపోయి దుర్ముఖుడు నివసించే మర్రి చెట్టు కిందకి విశ్రమించాలని వచ్చాడు. అతన్ని చూడగానే దుర్ముఖుడు అనే చిలుక ఇతర పక్షులతో, ఎవరో మనిషి ఇక్కడికి వచ్చాడు, అతని శరీరాన్ని పొడిచి హింసిద్దాం రండి అంటూ గట్టిగా అరవటంతో ఆ బ్రాహ్మణుడు భయపడి పారిపోయి రాముడు అనే చిలుక ఉన్న మామిడి చెట్టు కిందకి విశ్రమించటానికి వచ్చాడు. రాముడు అనే చిలుక బ్రాహ్మణుడు విశ్రమించడాన్ని గమనించి ఇతర పక్షులన్నింటినీ పిలిచి, ఎవరో అతిథి ఎండవేడిమికి అలసిపోయి విశ్రాంతి కోసం మన చెట్టు కిందకు వచ్చాడు, స్వాగతమిచ్చి పళ్ళను తుంచి ఆయనకు ఆహారంగా పెట్టండి, తరువాత ఆయనకు సేవ చేసి సత్కరించండి అని చెప్పింది. అవి రెండూ ఒకే తల్లికి పుట్టిన పిల్లలైనా అవి పెరిగిన పరిసరాలతో సంబంధం ఉండటం వలన వాటి ప్రవర్తనలో ఎంత మార్పో. కథ సమాప్తం.